పాకిస్తాన్లోని డేరా ఘాజీ ఖాన్ అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడ ఒకసారి పేలుడు జరిగింది. 30 కిలోమీటర్ల వరకు ఆ శబ్దం వినిపించింది. భూకంప స్థాయిలో ప్రకంపనలు. అంత భారీ పేలుడది. షాహీన్ మిసైల్ని పరీక్షిస్తుంటే ఫెయిల్ అయిందని చెప్పుకుంది పాకిస్తాన్. అబద్ధం. నిజంగా టెస్ట్ ఫైర్ చేస్తే ఇరుగు పొరుగు దేశాలకు చెప్పేదేగా. సానిక్ బూమ్ అంటూ మరొక స్టేట్మెంట్. యుద్ధ విమానాలు మాక్ 2 స్పీడ్ని అందుకున్నప్పుడు వచ్చేదే సానిక్ బూమ్. బట్ దాని పరిధి కేవలం 2 కిలోమీటర్లే. మరి 30 కిలోమీటర్ల దాకా భూమి కంపించిందంటే ఏం జరిగింది? పాక్లోని ఆ డేరా ఘాజీఖాన్ ప్రాంతంలో ఒక రీసెర్చ్ సెంటర్ ఉంది. ముడి పదార్థాల్లో యురేనియం ఎంతుందో చెప్పే పరిశోధనా కేంద్రం అది. అణుబాంబు కాదు, కానీ అణుబాంబు లాంటి డర్టీ బాంబుని తయారు చేసేయచ్చు అక్కడ. సరిగ్గా ఆ సెంటర్నే లేపేశారు. బలూచ్ ఆర్మీ అనుకుందామా అంటే ఆ పేలుడు జరిగింది అత్యాధునిక ఎలక్ట్రానిక్ డివైజ్లతో. సో బలూచ్ ఆర్మీ కాదు, తాలిబన్లక అంత సీన్ లేదు. మరి పాకిస్తాన్లోకి వెళ్ళి అక్కడ యురేనియం రీసెర్చ్ సెంటర్ని నామరూపాలు లేకుండా చేసింది ఎవరబ్బా? భారత నిఘా సంస్థ రా అని ఒక ప్రచారం చేసింది మేమే అని భారత్ రా చెప్పుకోడు. ఏదేమైనా సీక్రెట్ ఆపరేషన్స్ అంటే అలా ఉండాలి. కానీ పాక్ గూఢచర్యమంతా మగువ మనీతోనే ఉంటుంది. మరో ఇద్దరు దొరికారు పాక్కి అమ్ముడిపోయినోళ్ళు. అసలు గూఢచర్యం అంటే ఏంటి, వాటి రికార్డులేంటి, మేజర్ అచీవ్మెంట్స్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. భారత్లో గూఢచర్యం చేస్తే 10,000. ఇది పాకిస్తాన్ ఐఎస్ఐ ఇచ్చే ఆఫర్. అంత చీప్గా పడిపోతారా అనుకోద్దు. సిఆర్పిఎఫ్ జవాన్కి నెలకి 3,500 ఇచ్చినందుకు సమాచారం అంతా పాకిస్తాన్కి ఇచ్చేశాడు. దారుణం ఏంటంటే భారతీయులే ఉండి దేశానికి ద్రోహం చేయడం. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్కి ఇన్ఫర్మేషన్ వెళ్తోందని పసిగట్టిన భారత నిఘా వ్యవస్థ ఒక్కొక్కరి ముసుగు తొలగిస్తూ దేశద్రోహుల్ని పాతరేస్తోంది. ఈ ఆపరేషన్లో నెలలోనే 16 మంది దొరికారు. పంజాబ్లోని గగన్దీప్ సింగ్ కూడా అలాంటివాడే. పాకిస్తాన్ ఐఎస్ఐ పిల్ల చేపలతో పెద్ద ఆపరేషన్ చేస్తోంది భారత్లో. మనీకి మగవకు లొంగిపోయే బలహీన వ్యక్తులు ఎంచుకుని వాళ్ల నుంచి సమాచారం సేకరిస్తోంది. జ్యోతి మల్హోత్రా లాంటి హడావుడి చేసేవాళ్లే కాదు, సైలెంట్ గా పని పూర్తి చేస్తున్న స్లీపర్ సెల్స్ కూడా ఉన్నాయి. అలాంటి వాళ్ళందరినీ వెతికి మరీ ఏరి పారేస్తోంది భారత నిఘా వ్యవస్థ. పంజాబ్కి చెందిన గగన్దీప్ సింగ్ కూడా అలా దొరికిపోయిన వాడే. పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేస్తున్నట్లు పక్కా ఇన్ఫర్మేషన్ ఉండడంతో పంజాబ్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో బోర్డర్లో భారత సైన్యం కదలికలకు సంబంధించిన సమాచారాన్ని పాకిస్తాన్ ఐఎస్ఐకి చేరవేశాడు గగన్దీప్ సింగ్. కొన్నేళ్లుగా సరిహద్దు ప్రాంతాల్లో ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని దేశం దాటిస్తున్నాడు.
ఈ దేశద్రోహి 5 ఏళ్లుగా పాకిస్తాన్లో ఉంటున్న గోపాల్ చావ్లాతో టచ్లో ఉన్నాడు. ఈ గోపాల్ చావ్లా ఓ ఖలిస్తానీ ఉగ్రవాది. భారత్పై విద్వేషాన్ని వెళ్లగక్కుతూ ఉంటాడు. లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్తో కూడా సంబంధాలున్నాయి. చావ్లా ద్వారా ఐఎస్ఐ గూఢచారులతో గగన్ పరిచయం పెంచుకున్నాడు. గగన్దీప్ మొబైల్ని చెక్ చేస్తే అందులో 20 మందికి పైగా ఐఎస్ఐ కాంటాక్ట్స్ ఉన్నాయి. అంతేకాదు, అతని ఫోన్లో భారత భద్రతా వ్యవస్థలకి సంబంధించిన సమాచారం కూడా ఉంది. పహల్గాం ఉగ్ర దాడికి వ్యతిరేకంగా భారత్ చేపట్టిన చర్యలకు సంబంధించిన కీలక సమాచారం కూడా ఆ ఫోన్లో ఉంది. ఇక రాజస్థాన్లో మరో దేశద్రోహిని అరెస్ట్ చేశారు. జైసల్మేర్కు చెందిన షకూర్ ఖాన్ పాకిస్తాన్ ఐఎస్ఐ వ్యక్తులతో మాట్లాడేవాడని విచారణలో తేలింది. పాకిస్తాన్లోని కొందరు వ్యక్తులతో అనేక నెంబర్లతో వాట్సాప్ కాల్స్ ద్వారా నిరంతరం టచ్లో ఉన్నాడు. షకూర్ ఐఎస్ఐ వ్యక్తులతో మాట్లాడేవాడని విచారణలో తేలింది. ఢిల్లీలోని పాక్ హైకమిషన్లో పనిచేసిన డానిష్తో షకూర్ ఖాన్ నిరంతరం సంప్రదింపులు జరిపేవాడని నిర్ధారించుకున్నారు. పూర్తిగా విచారించిన తర్వాత షకూర్ని గూఢచర్యం కేసులో రాజస్థాన్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఒక ప్రైవేట్ డిఫెన్స్ టెక్నాలజీ సంస్థలో ఇంజనీర్గా పనిచేస్తున్న రవీంద్ర వర్మ హనీ ట్రాప్ లో చిక్కుకుని దేశద్రోహానికి పాల్పడ్డాడు. యుద్ధ నౌకలు, జలాంతర్గాములకు సంబంధించిన సెన్సిటివ్ విషయాల్ని పాక్ ఏజెంట్లకు పంపాడు. రవీంద్ర వర్మ పనిచేస్తున్నది డిఫెన్స్ కంపెనీలో కాబట్టి సౌత్ ముంబైలోని నేవల్ డాక్యార్డ్లో ఎంట్రీ ఉండేది. తరచుగా యుద్ధ నౌకలు, జలాంతర్గాములపైకి వెళ్లొచ్చేవాడు. ఇతని గురించి తెలుసుకున్న పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్ రవీంద్రను హనీ ట్రాప్లోకి దింపింది. నేవల్ డాక్యార్డ్లో ఫోన్ తీసుకెళ్లకూడదు, అందుకే అవి ఎలా ఉంటాయో స్కెచ్లు బొమ్మల రూపంలో పంపేవాడు. కొన్నిసార్లు ఆడియో నోట్స్ ద్వారా సమాచారం చేరవేశాడు. ఇలా 2024 నవంబర్ నుంచి పాక్ ఏజెంట్లకు సమాచారం ఇస్తున్నాడు రవీందర్ వర్మ. ఇలాంటి దేశద్రోహుల్ని పట్టుకోవడంలో కొంత ఆలస్యం జరిగిన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. భారత నిఘా వ్యవస్థ మరింత యాక్టివ్గా పనిచేస్తోంది. దానివల్లే నెల రోజుల్లో 16 మంది అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం మరికొంతమందిపై నిఘా వేశారు. రాజస్థాన్, మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్, గుజరాత్, పంజాబ్లోని స్లీపర్ సెల్స్ ని జల్లెడ పడుతున్నారు. గూఢచర్యం చేయని దేశమంటూ లేదు ఈ ప్రపంచంలో. దేశాన్ని రక్షించుకోవడానికి తప్పదు కూడా. కానీ ఆ గూఢచర్యం చేయాల్సింది పాకిస్తాన్లో అయితే కాదు. బ్రిటిష్ మీడియా సంస్థ గార్డియన్ లాస్ట్ ఇయర్ ఒక ఆర్టికల్ రాసింది. సాధారణంగా భారత్ని మెచ్చుకోవడం అమెరికా, బ్రిటన్లోని కొన్ని మీడియా సంస్థలకి అస్సలు నచ్చదు. కానీ భారత నిఘా సంస్థ రాని ఒక రేంజ్లో ఎత్తేసింది. పుల్వామా అటాక్ తర్వాత ఇండియన్ రా చేసిన సీక్రెట్ ఆపరేషన్స్ గురించి వింటేనే మతిపోతుందంతే.
తమ దేశాన్ని రక్షించుకోవడం కోసం పక్క దేశంలో కల్లోలం సృష్టించడమే గూఢచర్యం. కానీ పాకిస్తాన్ చేసేవన్నీ చౌకబారు పనులే. హనీ ట్రాప్ తప్ప పెద్ద వ్యూహాలేవీ తెలియవు పాకిస్తాన్కి. ఒడిషా చాందీపూర్లో డిఆర్డీఓకు చెందిన ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ సెంటర్ ఉంది. ఇందులో 57 ఏళ్ల వయసున్న హయ్యర్ అఫీషియల్ ప్రదీప్ కురుల్కర్ పాకిస్తాన్కు ఇవ్వకూడని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మిస్సైల్ టెస్ట్ కు సంబంధించిన సమాచారం అది. ఆ సైంటిస్ట్ ను పాక్ ఇంటెలిజెన్స్ హనీ ట్రాప్ లోకి దింపింది. ఇలా సమాచారాన్ని సేకరించడమే తప్ప పాకిస్తాన్ ఐఎస్ఐకి పెద్ద పెద్ద ఆపరేషన్స్ తెలియవు. బట్ సీక్రెట్ మిషన్స్ అంటే మనవి. రా చేసిన వాటిని greatest of all time operations గా చెప్పుకోవచ్చు. మచ్చుకకి గార్డియన్ పత్రిక రాసిన ఆర్టికలే ఉదాహరణ. 2019లో పుల్వామా అటాక్ చేసిన తర్వాత భారత్ తన మైండ్ సెట్ ని మార్చుకుంది. ఉగ్రవాదులను అప్పగించండని పొద్దాకా అడగలేదు. దొరికిన వాళ్లను పట్టుకొచ్చి అర్ధరాత్రి దాకా విచారణ చేయలేదు. కనిపిస్తే కాల్చివేత, ఇదే టార్గెట్ గా దూసుకుపోయింది. అలా 2020 నుంచి 23 వరకు ఏకంగా 20 మంది మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులను ఏరిపారేసింది. ఒక్క 2023లోనే 15 మందిని అడ్రస్ లేకుండా చేసింది. అది కూడా పాకిస్తాన్ గడ్డపైనే. అన్నీ గుర్తు తెలియని వ్యక్తులు జరిపిన కాల్పులే. యుద్ధ సమయంలో Research and Analysis Wing రా ఇచ్చే సమాచారం, అది చేసే ఆపరేషన్స్ అత్యంత కీలకం. 1971 నాటి యుద్ధంలో పాకిస్తాన్ను కోలుకోలేని దెబ్బతీసింది ఇండియన్ రాయ్. 1971లో భారత్ పాక్ మధ్య యుద్ధం మొదలవడానికి ఓ 2 నెలల ముందు ఇండియన్ నేవీకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. పాకిస్తాన్ ఒక అత్యాధునిక నౌకా నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసింది అని. అది కరాచీ పోర్ట్లో ఉందని తెలిసింది. అంతకు మించిన వివరాలు ఏవీ లేవు. బట్ దాన్ని నాశనం చేయడమే భారత్ టార్గెట్. అప్పటికే పాకిస్తాన్కి కూడా ఓ సమాచారం అందింది. భారత్ గతంలోలా లేదు. పాకిస్తాన్లోని ప్రతి యాక్షన్ను పసిగట్టగలిగేలా ఒక పటిష్టమైన నిఘా వ్యవస్థ ఉందని పాక్కు తెలిసింది. కానీ దాని పేరు రా అని అప్పటికి తెలీదు. ఇండియన్ నేవీ అడగడమే ఆలస్యం, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ పని మొదలుపెట్టింది. ఇద్దరు నేవీ గూఢచారులను అత్యంత చాకచక్యంగా కరాచీ పోర్టుకు పంపించింది. ఇందుకోసం రా వేసిన ఎత్తుగడలు ఆశ్చర్యపరుస్తాయి. కరాచీ పోర్ట్లో ఎవరినైతే అడ్డుకోరో, ఎవరిపై అయితే ఏ మాత్రం అనుమానం రాదో అతన్ని వెతికి పట్టుకుంది. ఆ వ్యక్తి పేరు కావాజ్జీ.
1880ల నుంచే కావాస్జీ ఫ్యామిలీ షిప్పింగ్ వ్యాపారంలో ఉంది. కరాచీ పోర్ట్ నుంచి ఎక్కువగా వ్యాపారాలు చేస్తుందా ఫ్యామిలీ. బట్ కవాస్జీ కుటుంబం ఉండేది మాత్రం ముంబైలో. అలా అతని షిప్లో ఇద్దరు రా ఏజెంట్లను పంపించి కరాచీ పోర్ట్లో ఉన్న నౌకా నిఘా వ్యవస్థ ఫోటోలను తీయించారు. కరాచీ పోర్ట్కు సంబంధించిన ఫోటోలు 360 డిగ్రీస్లో భారత్ చేతికి చిక్కడం అదే ఫస్ట్ టైం. అప్పటి రక్షణ మంత్రి జగ్జీవన్ రామ్ సైతం ఆశ్చర్యపోయిన సంఘటన అది. ఆ ఫోటోల్లో పాకిస్తాన్ ఏ ఏ ప్రాంతాల్లో బలగాలను మోహరించిందో, వారి కెపాసిటీ ఎంతో ఇండియన్ నేవీకి రా ద్వారా తెలిసిపోయింది. అంతేకాదు, కరాచీలో ఏ ప్రదేశంలో ఆయిల్ నిల్వలున్నాయో, ఓడరేవు వద్ద ఎలాంటి షిప్పులున్నాయో కూడా తెలిసింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే 1971 డిసెంబర్ 3న యుద్ధాన్ని అధికారికంగా ప్రకటించడానికి ముందే కరాచీ పోర్టుకు సంబంధించిన పూర్తి మ్యాప్ భారత్ దగ్గరుంది. దీంతో పాక్ నేవీ దృష్టి మరల్చడానికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ను రంగంలోకి దించారు. కానీ అసలు టార్గెట్ కరాచీ పోర్ట్ అని తెలియని పాకిస్తాన్ అటువైపే ఫోకస్ పెట్టింది. ఈలోగా కరాచీపై మిస్సైల్ బోట్తో దాడి చేసింది ఇండియన్ నేవీ. పాక్ నౌక పిఎన్ఎస్ ఖైబర్ను ఇండియన్ నేవీ ముంచేశాక అసలు భారత్ ఎక్కడి నుంచి దాడి చేసిందో అర్థం కాక జుట్టు పీక్కుంది. పాక్ షిప్పులకు ఆయిల్ అందకుండా చమురు ట్యాంకులపైన దాడి చేసింది భారత్. ఇదంతా సాధ్యమైంది రా ఆపరేషన్తోనే. ఇంతకీ కరాచీకి వెళ్లిన ఆ ఇద్దరు గూఢచార్ల పేర్లేంటో తెలుసా? Mister Rao and Murthy.
2014 ముందు వరకు రా పరిధి కేవలం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, శ్రీలంక వరకే. ఎందుకంటే అక్కడి నుంచే మన దేశానికి ఎక్కువ హాని జరుగుతుంది కాబట్టి. కానీ ఇప్పుడు ఇంగ్లాండ్ నుంచి కెనడా దాకా రా నెట్వర్క్ ఉంది. కెనడాలో పంజాబ్కి చెందిన గ్యాంగ్స్టర్స్ ఒక్కొక్కరిగా నేలరాలరు ఆ మధ్య. అసలు కారణం ఇప్పటికీ తెలియదు. ఒకప్పుడు కేవలం ఇంటెలిజెన్స్ ను ఉపయోగించి ఇన్ఫర్మేషన్ తీసుకునేందుకే రాని వాడుకునేవారు. ఇప్పుడు ఏకంగా రాని యాక్షన్లోకి దింపేశారు. మొసాద్, సిఐఏ, కేజీబీతో పాటే రా గురించి చెప్పుకునే రోజులు వచ్చేసాయి. ఇంతకీ ఇతర దేశాల నిఘా సంస్థలు ఎందుకంత ఫేమస్? వాటితో రాని ఎందుకు పోల్చుతున్నారు?
అజిత్ దోవల్, ఈ ఒక్క పేరు చాలు సీక్రెట్ ఆపరేషన్స్ లో భారత్ సత్తా ఏంటో ప్రపంచానికి చెప్పడానికి. పంజాబ్లో ఖలిస్తాన్ ఉగ్రవాదం పెచ్చుమీరి స్వర్ణ దేవాలయాన్ని అడ్డాగా మార్చుకున్న సమయంలో ఒక రిక్షావాలాగా అక్కడికి వెళ్లి వాళ్లతో కలిసిపోయి ఖలిస్తానీల సమాచారం మొత్తాన్ని సైన్యానికి అప్పగించారు. స్వర్ణ దేవాలయం పరిసరాల్లో తిష్టవేసిన ఏ ఒక్క ఖలిస్తానీని భారత సైన్యం వదల్లేదంటే కారణం అజిత్ దోవల్. ఇక పాకిస్తాన్లో అయితే దాదాపు 7 ఏళ్ల పాటు అండర్ కవర్ ఏజెంట్గా పనిచేశారు.
అయితే గూఢచర్యం గురించి చెప్పుకోవాలంటే ముందుగా మాట్లాడుకోవాల్సింది రష్యా కేజీబీ గురించే. అమెరికా సిఐఐ కంటే పవర్ఫుల్ ఒకప్పుడు. సీక్రెట్ కెమెరాలు, సీక్రెట్ మైక్రోఫోన్లతో రికార్డింగ్లు, అంతు చిక్కని కెమికల్స్, శత్రు దేశంలోనే ఏజెంట్లను నియమించడం, ఇలా ఎన్నెన్ని ఆపరేషన్స్ చేసిందో. కానీ రష్యా కేజీబీ క్రమంగా బలహీనపడుతూ వచ్చింది. బట్ ఇప్పటికీ సీక్రెట్ కెమికల్ ఫార్ములాలో రష్యానే నెంబర్ 1. ప్రస్తుతం గూఢచర్యం అంటే మొస్సాద్ గురించి చెప్పుకుంటారంతా. మొస్సాద్ టార్గెట్ చేసిన వ్యక్తులెవ్వరూ ఈ భూమి మీద లేరు. మొస్సాద్ టార్గెట్ చేసిన వ్యక్తుల జాబితా కూడా పెద్దదే. వాళ్ళు ఎలా మాయమయ్యారు, ఎంతమంది అనే వివరాలు దశాబ్దాలు గడుస్తున్నా సరే ఇప్పటికీ ఎవ్వరికీ తెలీదు. ఇజ్రాయెల్ ఇప్పుడొక సూపర్ పవర్గా మారిందంటే అందులో మొస్సాద్ పాత్ర కూడా ఒకటి. చుట్టూ 5 అరబ్ దేశాలు, మధ్యలో ఇజ్రాయెల్. అందుకే శత్రువులపై నిరంతరం నిఘా పెట్టేందుకు మొస్సాద్ లాంటి నిఘా సంస్థ అవసరమైంది. ప్రపంచంలో ఏ గూఢచర్య సంస్థ తీసుకోనన్ని రిస్క్లు మొస్సాద్ మాత్రమే తీసుకుంది. మిగతా దేశాలు తమ గురించి ఏమనుకుంటున్నారో ఏ మాత్రం పట్టించుకోదు. ఆపరేషన్ సక్సెస్ అవ్వాలి, అదొక్కటే మొస్సాద్కు తెలుసు. దానికోసం అవసరమైతే ల్యాండ్ మైన్లపై కాలు పెడుతుంది, శత్రు దేశాలను కవ్విస్తుంది, తమ దేశం కాకపోయినా సరే నేరాలు చేస్తుంది, అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘిస్తుంది. అల్టిమేట్గా మొస్సాద్కు కావాల్సిందల్లా ఇజ్రాయెల్ సురక్షితంగా ఉండడం. అదే సమయంలో తమ వాళ్లను చంపిన వారిని వదలకపోవడం కూడా మొస్సాద్ టార్గెట్లో ఒక భాగమే. మాజీ నాజీ అధికారి ఎడాల్ఫ్ ఐష్మన్ను పట్టుకొని ఇజ్రాయెల్కు తీసుకొచ్చేదాకా మొస్సాద్ పనితనం గురించి ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. యూదులను దారుణంగా హతమార్చిన వారిలో ఎడాల్ఫ్ ఐష్మన్ ఒకరు. జర్మనీలో హిట్లర్ శకం ముగిశాక మిగిలింది ఐష్మన్ మాత్రమే. ఇజ్రాయెల్ చంపేస్తుందని తెలిసే అర్జెంటీనాలో పేరు మార్చుకొని తిరిగేవాడు. కానీ మొస్సాద్ కనిపెట్టేసింది. 10 రోజుల పాటు ఐష్మన్ను బందీగా పట్టుకొని 10 రోజుల పాటు ఇంట్లోనే బంధించారు. నిజానికి అదొక రిస్కీ ఆపరేషన్. ఒక పరాయి దేశంలో ఇజ్రాయెల్ గూఢచారులు సీక్రెట్ ఆపరేషన్ చేయడమే నేరం. అలాంటిది జర్మనీకి చెందిన వ్యక్తిని 10 రోజుల పాటు బందీలుగా ఉంచడమంటే మరింత రిస్క్. సమయం కోసం వేచి చూస్తున్న ఇజ్రాయెల్ అర్జెంటీనాలో ఓ ప్రభుత్వ కార్యక్రమం కోసం మంత్రిని పంపించారు. ఆ ఇజ్రాయెల్ మంత్రి విమానంలోనే ఎవ్వరికంటా పడకుండా ఐష్మన్ను పట్టుకొచ్చేశారు. మొస్సాద్ చేపట్టిన భారీ ఆపరేషన్స్ లో ఇది ఒకటి. ఇక అమెరికా సిఐఏ సైతం సీక్రెట్ ఆపరేషన్స్ లో టాప్ లో ఉంది. మొస్సాద్ సక్సెస్ రేటుకి ఒక కారణం సిఐఏ సహకారం కూడా. అయితే అదే సిఐఏ పాకిస్తాన్ ఐఎస్ఐకి సహకారం అందించి దాన్ని ఓ పవర్ఫుల్ నిఘా వ్యవస్థగా మార్చింది.
1995 వరకు పాకిస్తాన్ ఐఎస్ఐకి గోల్డెన్ పీరియడ్. పాక్ ఐఎస్ఐకు అమెరికా అంత సపోర్ట్ ఇవ్వడానికి కారణం రష్యాను నిలవరించడానికి. రష్యా ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్లోకి ప్రవేశించిందో అప్పట్నుంచి పాకిస్తాన్ అవసరం అమెరికాకేర్పడింది. అప్పుడే పాక్ ఐఎస్ఐకి గూఢచర్యంలో మెళకువలు నేర్పించింది. అత్యాధునిక ఎలక్ట్రానిక్ పరికరాలు ఎలా వాడాలో కూడా నేర్పింది. ఎప్పుడైతే అమెరికా సపోర్ట్ లేకుండా పోయిందో పాకిస్తాన్ ఐఎస్ఐకి బ్యాడ్ డేస్ స్టార్ట్ అయ్యాయి. కేవలం మనీ, హనీ ట్రాప్లు చేసుకుంటూ అదే గూఢచర్యం అనే మూసలోకి వెళ్లిపోయింది. గూఢచర్యం అంటే ఏంటో, ఎలా చేయాలో, శత్రువును ఎలా దెబ్బ కొట్టాలో చెప్పడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇండియన్ రా.
గూఢచర్యం అనే పదానికి ఒక గౌరవం ఉంది. కొన్ని ఆపరేషన్ చూసిన తర్వాత ఇలా కదా చేయాల్సింది అనుకున్నారంతా. కానీ ఇప్పుడు ఏం జరుగుతోంది? గూఢచర్యం అంటే హనీ ట్రాప్, మనీ ట్రాప్ లాగా మార్చేసింది పాకిస్తాన్. ఇకపై ఆ పప్పులు కూడా ఉడకవనుకోండి. నెలలోనే 16 మందిని లోపలేశారంటేనే ముందు ముందు అలాంటి దేశద్రోహులు ఎవరు కూడా కనిపించకపోవచ్చు. అయినా ఒక సిఐఏ, ఒక కేజీబీ, ఒక మొసాద్ అంతటి స్థాయికి ఇండియన్ రా చేరుకున్నాక పాక్ ఐఎస్ఐ ఇలాంటి జిత్తులు మారి ఎత్తులు కూడా వెయ్యలేకపోవచ్చు. ఇది వాటి Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.